లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ తెలంగాణ సీఎం revanth reddy స్పీడ్ పెంచారు. ఎన్నికల ప్రచారంలో దూకుడు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే రోజుకు 3 చోట్ల ప్రచారం చేస్తున్న ఆయన ఇవాళ 4 చోట్ల పర్యటించనున్నారు. ఉదయం 11 గంటలకు కొత్తగూడెంలో జరిగే జనజాతర సభకు హాజరవుతారు. కొత్తగూడెం పట్టణంలోని ప్రకాశం స్టేడియంలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. అలాగే హైదరాబాద్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో సీఎం revanth reddy కొత్తగూడెం సభకు చేరుకుంటారు. ఇక్కడ ఖమ్మం అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ రేవంత్ ప్రచారం నిర్వహించబోతున్నారు. ఎండల తీవ్రత దృష్ట్యా సభకు హాజరయ్యే ప్రజలకు మంచినీరు, మజ్జిగ ప్యాకెట్లు ఏర్పాటు చేశారు. సాయంత్రం 5 గంటలకు కొత్తకోటలో కార్నర్ మీటింగ్, 6:30 సికింద్రాబాద్, రాత్రి 8 గంటలకు ముషీరాబాద్లో ఏర్పాటు చేసే కార్నర్ మీటింగ్లో ఆయన పాల్గొని ప్రసంగిస్తారు. లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ తెలంగాణ సీఎం revanth reddy స్పీడ్ పెంచారు. ఎన్నికల ప్రచారంలో దూకుడు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే రోజుకు 3 చోట్ల ప్రచారం చేస్తున్న ఆయన ఇవాళ 4 చోట్ల పర్యటించబోతున్నారు. ఉదయం 11 గంటలకు కొత్తగూడెంలో జరిగే జనజాతర సభకు హాజరవుతారు. కొత్తగూడెం పట్టణంలోని ప్రకాశం స్టేడియంలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో సీఎం రేవంత్ కొత్తగూడెం సభకు చేరుకోనున్నారు. ఇక్కడ ఖమ్మం అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ రేవంత్ ప్రచారం నిర్వహించబోతున్నారు. ఎండల తీవ్రత దృష్ట్యా సభకు హాజరయ్యే ప్రజలకు మంచినీరు, మజ్జిగ ప్యాకెట్లు ఏర్పాటు చేశారు. అలాగే సాయంత్రం 5 గంటలకు కొత్తకోటలో కార్నర్ మీటింగ్, 6:30 సికింద్రాబాద్, రాత్రి 8 గంటలకు ముషీరాబాద్లో ఏర్పాటు చేసే కార్నర్ మీటింగ్లో ఆయన పాల్గొని ప్రసంగిస్తారు. రేపు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
సౌజన్యం మనం చూడొచ్చు. ఇలా సీఎం revanth reddy ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పర్యటిస్తున్న పరిస్థితి కాబట్టి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెంలో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కాబట్టి ఈ సభ దాదాపుగా 11 గంటలకు కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు ఇక్కడ జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు కూడా ఏర్పాట్లు సభకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావుతో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఈ ముగ్గురు కూడా సభకు సంబంధించిన పూర్తి స్థాయి కూడా పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే భారీ ఎండలు నమోదవుతున్నాయి. అందులో రాష్ట్రంలోనే ఖమ్మం జిల్లాలో ఎప్పుడు చూసినా కానీ భారీ ఎండలు దాదాపు 45 నుంచి 46 నమోదవుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా సభకు వచ్చేటువంటి కార్యకర్తలకు కానీ కాంగ్రెస్ సంబంధించినటువంటి లేదా అభిమానులకు పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేశారు. ప్రకాశం స్టేడియంలో భారీగా కూడా టెంట్లు ఏర్పాటు చేయడమే కాకుండా వచ్చేవంటి ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఉంటారో వాళ్ళతో పాటు కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మజ్జిగ ప్యాకెట్లు, అదేవిధంగా వాటర్ బాటిల్స్ తో పాటు కూలర్లు, అదేవిధంగా మొత్తం పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాహనాలకు సంబంధించి కూడా సభా వేదిక పక్కనే కొన్ని పార్కింగ్ ప్లేస్ అయితే వాళ్ళకి కేటాయించినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే చాలా దూరం కూడా నడుచుకుంటూ ఎక్కడ కూడా వెళ్ళలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా సభకు సంబంధించినట్టు ఏదైతే ప్రకాశం స్టేడియం దగ్గర పూర్తిగా లోకల్ ఇవాళ తిరిగేటువంటి బస్సులు ఇవన్నీ కూడా ఆ రూట్ మొత్తం కూడా డైవర్ట్ చేసినట్టు పరిస్థితి కాబట్టి కేవలం సభకు వచ్చేటువంటి వాహనాలతో పాటు సభకు సంబంధించినటువంటి ఏవైతే టూ వీలర్లతో పాటు కార్లు కానీ ఏది వచ్చినా సరే, బస్సులు వచ్చినా సరే పూర్తి స్థాయిలో వాళ్ళకు మాత్రమే ఇక్కడికి సభ దాకా కూడా ఎలివేట్ చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి మిగతా ప్రైవేటు వాహనాలు మొత్తం కూడా లారీలతో పాటు ఇతర ప్రైవేటు వాహనాలు మొత్తం కూడా రూటు మళ్లింపు అయితే చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు అయితే మొత్తం కూడా ఇక్కడ ఉన్నట్టు కాంగ్రెస్ నాయకులు చేశారు. అయితే సభకు సంబంధించి revanth reddy వాళ్ళ బిజీ షెడ్యూల్ దాదాపుగా 4 సభలు ఉన్న నేపథ్యంలో ఈ రోజు మొట్టమొదటి సభ కొత్తగూడెం సభ అని చెప్పుకోవచ్చు. ఈ సభకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున కూడా రెండు జిల్లాలకు సంబంధించి కాంగ్రెస్ సంబంధించిన 2 జిల్లాలు అంటే ఖమ్మం జిల్లాతో పాటు భద్రాద్రి జిల్లాకు సంబంధించిన భారీగా కూడా అభిమానులను అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలను కూడా భారీగా ఇక్కడికి తరలిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇప్పటికే సభా వేదిక దగ్గర కూడా భారీగా కూడా కాంగ్రెస్ అభిమానులు చేరుకుంటున్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మొదటి నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ వాహనాలను కానీ కూడా పార్కింగ్ చేసి నేరుగా సభా వేదికకు వెళ్లే విధంగా పూర్తి స్థాయిలో కూడా దగ్గర మొత్తం కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కాబట్టి ఏదైనా ఒక బిజీ షెడ్యూల్ అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఎండలు మండిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా రాజకీయ హీట్ కూడా పెరిగినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఒక పక్క భారీ సభలు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా భారీ సభలు పెడుతున్నటువంటి పరిస్థితి కాబట్టి మరో పక్క భారీ ఎండలు కూడా నమోదవుతున్న నేపథ్యంలో ఎక్కడికి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎలాంటి వడదెబ్బలు కానీ ఎలాంటి తగలకుండా పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది.
రైట్.